చేస్తున్నా. ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నాకు చాలామంది మిత్రులు ఉన్నారు, నాకు ఫోన్లు చేస్తున్నారు, సార్ మీరు ఏదో ఒకటి రియాక్ట్ అవ్వండి, మీ మీదకి వస్తుంది. నా మీదకి ఎందుకండి, నేను వేరే లెవెల్కి వెళ్ళిపోయాను, నేను ఇంకా కింద లేను. నేను దిల్ రాజు డ్రీమ్స్ అని కొత్తోళ్ళతో ఎలా పనిచేయాలి, లార్విన్ ఏఐతో నేను ఇంటర్నేషనల్గా ఎలా చేయాలి, ఒక ఇంటర్నేషనల్ కంపెనీతో ఇప్పుడు టైప్ చేసాం, ఒక సినిమా చేస్తున్నాం, ఇప్పుడు ఆయన వెళ్ళాడు. నేను ఆ లెవెల్లో ఆలోచిస్తున్నాను, ఇంక ఇక్కడే ఉండదలుచుకోలేదు. నేను
నెక్స్ట్ తమ్మనే లేదు, నేను వేరే లెవెల్కి వెళ్ళిపోయాను.
మీరు సార్ క్యూబ్
ఏదైనా అనుకోండి అంటే నా thinking,
అయితే నిన్న రాజుగారు ఒక క్వశ్చన్,
సార్ రాజుగారు కాదు, క్యూబ్ విషయంలో కూడా ఇలాగే ఒకసారి పోరాటాలు చేశారు కదా సార్, థియేటర్స్ కూడా
I want is a new ఇండస్ట్రీలో దేనికి పోరాటాలు జరిగినా ఫైనల్గా రిజల్ట్ శూన్యం.
మీరే ప్రెసిడెంట్ కదా,
ఏమీ జరగదు.
56 రోజులు షూటింగ్ చేశాం, శూన్యం. క్యూబ్ దాని గురించి చేశాము, శూన్యం. ఇదే థియేటర్ వాళ్ళకి చెప్పా, మీకు రిజల్ట్ ఏం రాదు, ఎందుకు రానైనా వచ్చేది మూసుకుంటారు, మూసుకుంటామని చెప్పకండి.
అంటే రేపు కమిటీ వేసినా వేస్ట్ అంటారా సార్? రేపు కమిటీ వేసినా వేస్టే అంటారా 30వ తారీఖు?
మూడు కలిస్తే సొల్యూషన్ వస్తుంది.
మీరు మూడు రంగాల్లోనే ఉన్నారు కదా.
ఎగ్జిబిటర్, డిస్ట్రిబ్యూటర్, ప్రొడ్యూసర్ కలిస్తే సొల్యూషన్ వస్తుంది. ఇప్పుడు కలుస్తారు. ఎందుకు? ఇప్పుడు గవర్నమెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి గవర్నమెంట్స్ కూడా చెప్పుతాయి కాబట్టి కలుస్తారు, సొల్యూషన్ వస్తుంది.
ఇంకొక విషయం, నిన్న అరవింద్ గారు మాట్లాడుతూ ఆ నలుగురిలో నేను లేను అంటున్నారు.
నేను లేను,
మీరు ఉన్నారా లేదా? అసలు ఆ నలుగురు
I'm solo.
కాదు,
ఆయన అడగండి.
20 ఏళ్ల నుంచి ఒక్క నిమిషం,
ఇప్పుడు కాదు కాదు, ఒక నిమిషం, నేను ఒక జోక్ చెప్తా, మనకు పాత రోజుల్లో రావు గోపాలరావు గారు, సత్యనారాయణ గారు, ప్రభాకర్ రెడ్డి గారు విలన్స్ ఉండేవాళ్ళు.
20 ఏళ్ల నుంచి
20 ఏళ్ళు అయిందే ఆ విలన్ క్యారెక్టర్ మార్చేసి ఇంకేదన్నా ఇవ్వండి, ఇంకా అక్కడే ఉంచితే ఎలా?
కాదు సార్, ఇప్పుడు ఆ నలుగురు
అంటే ఆ నలుగురు విలన్స్ అని ఒప్పుకుంటున్నారా?
కొత్త క్యారెక్టర్ వద్దా
ఆ నలుగురు విలన్స్ ఏనా అయితే?
అన్నట్టే కదా. మీరు ఎందుకు ఆ నలుగురు ఫోటోలు వేసేస్తున్నారు? మీ పాయింట్ ఆఫ్ లో వాళ్ళు విలన్సేగా మీకు.
ఎవరున్నారు సార్ మీరు?
అది కాదు సార్,
ఏసే మీ అందరిని అడుగుతున్నా నేను, ఏసే మీ అందరినీ.
రాజుగారు, ఆహా
మీ బాధ కూడా అదే కదా. ఒక నిమిషం, మీ బాధ కూడా మీ బాధ కూడా అదే.
సార్, పవన్ కళ్యాణ్ గారి బాధ కూడా అదే సార్.
ఆ నాలుగు ఫోటోలు లేకుంటే మీకు ఎవడు చూడడు, మీ బాధ మీది. సో ఎవరి బాధలు వాళ్ళే ఇక్కడ.
సార్ ఇప్పుడు సార్ ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూషన్ నడుస్తుంది, పర్సంటేజ్ నడుస్తుంది అన్నారు. మరి ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే ఎన్ఆర్ఐ పద్ధతి ఎందుకు ఉంది డిస్ట్రిబ్యూషన్ చంపడానికి? కాకపోతే
ఏది
మల్టీప్లెక్స్లకి పర్సంటేజ్ అయితే
అన్ని పర్సంటేజ్లు ఇచ్చినప్పుడు ఓన్లీ మనకొక్క చోటే ఎన్ఆర్ఐ అనే సిస్టమ్ ఉంది, ఇంకెక్కడా లేదు.
అదే అడగండి మరి, అదే నిర్మాతలను అడగండి. నువ్వు అడిగిన క్వశ్చన్ రైట్. నిర్మాత నేను ఎవరిని చంపుతున్నాను?
ఎన్ఆర్ఐ అంటే ఆటోమేటిక్గా అయిపోతుంది కదా, డిస్ట్రిబ్యూటర్ని చంపుతున్నారు.
నా డిస్ట్రిబ్యూటర్ని చంపుతున్నా.
అదే
నా డిస్ట్రిబ్యూటర్ ఎవరిని చంపుతున్నాడు? ఎగ్జిబిటర్ని. సో తప్పెవరిది?
మీలా
ఫైనల్లీ ఆడియన్స్
అంటే రాజుగారు కూడా అందులో పార్టే కదా సార్.
ఆడియన్కి హలో, నువ్వు ఆడియన్కు నచ్చితే థియేటర్కి వస్తావు, రాకుండా నాకు వద్దని కూర్చుంటాం.
టికెట్ రేట్
మేము అలా కాదు కదా.
కాదు సార్, ఇప్పుడు
సినిమాలు మీరు తీస్తున్నారు, ప్రజలు వచ్చి మిమ్మల్ని సినిమాలు తీయమని అడగలేదు, కానీ రిలీజ్ టయానికి వచ్చేసరికి మీరు మా టికెట్ రేట్లు పెంచండి అని చెప్పి వాళ్ళ నెత్తిన బండరాయేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? మీ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎందుకు తగ్గించుకోరు మీరు?
కరెక్ట్, అది ప్రొడ్యూసర్లను అడగండి, నన్ను కాదు.
మీరు ప్రొడ్యూసరే కదా.
గేమ్ చేంజర్ ఏమైంది
చాలామంది ప్రొడ్యూసర్స్ని అడగండి, నన్ను కాదు. నేను దాంట్లోకి రాను.
సార్? మీరు 30 సంవత్సరాలు సార్ ఇందులో, 30 years industry, అందరికంటే ఒక
అదే అందుకే నేను ఇలా ఉన్నా.
ఒకటి స్ట్రైట్ క్వశ్చన్
పావలా ఎక్కువే ఉంటుంది మీకు.
అందుకే ఈ సంవత్సరం ఎన్ని సినిమాలు నేను తీస్తున్నా, బయట ఎన్ని సినిమాలు జరుగుతున్నాయి, తేడా అక్కడే కదా.
రాజుగారు, ఒక స్ట్రైట్ క్వశ్చన్.
ఆయన చాలాసేపటి నుంచి వెయిటింగ్.
సోషల్ మీడియాలో వ్యక్తిగతంగా కంపెనీలు ఏవైతే కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయో అవన్నీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండవు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. కానీ ఫిల్మ్ ఇండస్ట్రీ దగ్గరికి వచ్చేటప్పటికి మమ్మల్ని కలవలేదని వీళ్ళు అంటారు, లేదా తెలంగాణ.